నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, ycp జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో.
Jaganmohan Reddy 22 రోజుల సుదీర్ఘ బస్సు యాత్రను విజయవంతంగా పూర్తి చేశారు. బస్సు యాత్రపై ycp లోనూ తొలి రోజుల్లో కొన్ని అనుమానాలు ఉండేవి. బస్సు యాత్ర షెడ్యూల్ డిజైన్ కూడా కొందరు ycp నేతలు కంగారు పడేందుకు అవకాశం ఇచ్చింది. టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ప్రచార వ్యూహం చాలా సింపుల్గా ఉంది. రోజు 2-3 చోట్ల పర్యటించడం, ఒక జంక్షన్ చూసుకొని అక్కడే ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించడం చంద్రబాబు చేస్తూ వచ్చారు. రోడ్డు మీద జనం పోగవడం చాలా సులువు. పని మీద బజారుకు వచ్చిన జనం రోడ్డు మీద కాసేపు నిలబడి చూసినా ఆ ప్రాంతమంతా కిక్కిరిసినట్లు కనిపిస్తుంది. చంద్రబాబు సింపుల్గా అదే పంతాను ఎంచుకున్నారు. కానీ జగన్ మాత్రం బస్సు యాత్రలో రెండు భిన్నమైన విధానాల్ని అనుసరించారు.
నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, ycp జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ, జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా.
పగలంతా బస్సులో యాత్రగా వెళ్లడం, పలు జంక్షన్లలో ప్రజలకు అభివాదనం చేయడం ఒక ఎత్తు అయితే, ప్రతిరోజు సాయంత్రం ఒక భారీ బహిరంగ సభను నిర్వహించడం మరో ఎత్తు. అంటే జగన్ బస్సులో వెళ్తుంటే రోడ్ల వెంబడి భారీగా జనాలు రావాలి, సాయంత్రం బహిరంగ సభలోనూ భారీగా స్పందన ఉండాలి. ఇది చాలా సంక్లిష్టమైన అంశమని తొలుత ycp నేతలు భావించారు. ఒకే రోజు అటు రోడ్ల మీద, ఇటు సాయంత్రం బహిరంగ సభకు భారీగా స్పందన ఉండడం సాధ్యమా అన్న అనుమానం కూడా కలిగింది. కానీ ఎక్కడా జగన్కు జనం రాలేదు అన్న మాట వినిపించకుండా విజయవంతంగా యాత్ర పూర్తి చేశారు.
కదలిరా కలసిరా ఉరికిరా, అగ్నిగంగా తరంగాలుగా పొంగిరా ఉప్పొంగిరా, నింగి మబ్బుకు పురుడు పోసిన ఉరుము వైరా మెరుపు వైరా, దగా పడ్డ పేద బిడ్డ ఎత్తరా గొంతెత్తరా, గాయపడ్డ ఆడబిడ్డ శక్తివై దండెత్తిరా.
ఎక్కడో ఊరి బయట చెట్ల కింద మాటు వేసి అక్కడి నుంచి ఫోటోలు తీసి ఇదిగో జగన్కు జనం రాలేదని కొన్ని పత్రికలు, మీడియా సంస్థలు ప్రచారం చేసుకున్నా రోజు లైవ్లో కనిపించే దృశ్యాలతో ఆ ప్రచార పాచిక పెద్దగా పారలేదు. పైగా జగన్ యాత్రకు వచ్చిన జనం ఏదో వచ్చాడు కాసేపు చూసెళ్దామన్నట్టుగా లేరు. వారిలో స్పష్టంగా ఉత్సాహం, మనోడు జగన్ అన్న ఆత్మీయత కనిపించింది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. గతంలో టీడీపీ పార్టీని స్థాపించిన సమయంలో కాంగ్రెస్ నేతలు భారీగా జన సమీకరణ చేసి ఇందిరాగాంధీని ఏపీకి రప్పించారు.
ఆమె సభా వేదిక మీదకు రాగానే తన అలవాటు ప్రకారం తన మెడలోని పూలదండను తీసి జనంలోనికి విసిరారు. కానీ దాన్ని అందిపుచ్చుకునేందుకు ఎవరూ ఆసక్తి చూపలేదు. ఈ పరిణామం చూసిన ఇందిరాగాంధీ సభ ముగిసిన వెంటనే మనం ఈ ఎన్నికల్లో ఓడిపోతున్నామని కాంగ్రెస్ నేతలకు చెప్పి షాక్ ఇచ్చారు. జనం వచ్చారు కానీ వారిలో మన మీద ఆసక్తి లేదని ఆమె స్పష్టంగా చెప్పేశారు. అన్నట్టుగానే ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోర ఓటమిని మూటకట్టుకుంది. ఇప్పుడు జగన్ యాత్రకు వచ్చిన జనంలో మాత్రం ఉత్సాహం కంటికి కనిపిస్తూనే ఉంది.
గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు.
యాత్ర ప్రారంభమైనప్పుడు రాయలసీమ వరకు ఇబ్బంది లేదు, ప్రకాశం, గుంటూరు జిల్లాల నుంచి స్పందన ఎలా ఉంటుందో అన్న ఉత్కంఠత ycp నేతల్లో ఉండేది. కానీ గుంటూరు, కృష్ణా ఇలా ముందుకెళ్లే కొద్దీ జగన్కు జనం ఎదురొచ్చి స్వాగతం పలికారు. దాంతో ycp నేతల్లో ప్రాంతాలకు అతీతంగా ధీమా పెరిగింది. డిసెంబర్, జనవరి ఆ ప్రాంతంలో ycp లో ఒక రకమైన స్తబ్దత, కంగారు ఉండేది. జగన్ యాత్ర తర్వాత వాతావరణం పూర్తిగా మారిపోయింది.
చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
జగన్ యాత్రలో చాలా అంశాలు కొత్తగా కనిపించాయి. ycp వదిలిన స్లోగన్లను ప్రతిపక్షాలు కూడా అందిపుచ్చుకోవడం మినహా అంతకు మించి ఆకట్టుకునే స్లోగన్లను కూడా ప్రతిపక్షాలు తయారు చేసుకోలేకపోయాయి. జగన్ సిద్ధమంటే మేమంతా సంసిద్ధమంటూ ప్రతిపక్షాలు చెప్పుకున్నాయే గాని మరో ఆలోచన చేయలేకపోయాయి. వేదికపై అభ్యర్థుల్ని పరిచయం చేయడం, ర్యాంప్ వాక్ ఇలా అన్ని ఆకట్టుకునేలా యూనిక్గా కనిపించాయి.
నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, ycp జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ, జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి
జగన్ తన యాత్రలో తన విశ్వసనీయత గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఇది చాలా కీలకమైన అంశం. తాను కేవలం సాధ్యమైన హామీలను మాత్రమే ఇస్తానంటూ ప్రతి సభలో పదే పదే జగన్ చెబుతూ వచ్చారు. దీనివల్ల జగన్ తన మేనిఫెస్టోలో ఎలాంటి హామీలు ఇచ్చినా ప్రజలకు వాటిపై గురి కుదిరేలా జగన్ చేసుకోగలిగారు. మొత్తం మీద బస్సు యాత్ర ycp నేతల్లో, శ్రేణుల్లో మూడీనెస్ను పోగొట్టడంతో పాటు మళ్ళీ మనమే అన్న ధీమాను తీసుకురాగలిగింది.
పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి.